2023లో sruthihassan యాక్ట్ చేసిన 4 సినిమాలు థియేటర్లో రిలీజ్ అయ్యాయి. అండ్ ఈ 4 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టడంతో sruthihassan ఫ్యాన్స్ ఫుల్ పండుగ చేసుకుంటున్నారు. ఈ 4 సినిమాల్లో sruthihassan పాత్రలకు పెద్దగా ఇంపార్టెన్స్ లేకపోయినా శృతి నటిస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అని మరోసారి ప్రూవ్ చేసుకుంది. ఈ సంవత్సరంలో sruthihassan వీరసింహారెడ్డి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. వీరసింహారెడ్డి మూవీ ఫుల్ రన్లో 75 కోట్ల పైగా షేర్ కలెక్షన్లు సాధించింది. ఈ సినిమాలో sruthihassan హీరోయిన్గా నటించారు. వీరసింహారెడ్డి విడుదలైన నెక్స్ట్ డే వాల్తేరు వీరయ్య రిలీజ్ కాగా ఈ సినిమా 200 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ ఇచ్చిన శృతి డిసెంబర్లో హాయ్ నాన్న సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హాయ్ నాన్న సినిమాలో అస్సలు ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్లో శృతి నటించింది. బట్ అయినా సరే ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద హిట్గా నిలిచింది. అండ్ శృతి నటించిన సలార్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి ఫ్యాన్స్కు ఎంతగానో సంతోషాన్ని కలిగించింది. ఇందులో ఆద్య క్యారెక్టర్కు sruthihassan ఫుల్గా న్యాయం చేసింది. ఇక sruthihassan Tollywood ఇండస్ట్రీలోని గోల్డెన్ లెగ్ హీరోయిన్స్లో ఒకరిగా నిలిచిపోయింది. ఇకపోతే sruthihassan కెరీర్ పరంగా మరింత బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. sruthihassan 2024 సంవత్సరంలో కూడా వరుస విజయాలతో కెరీర్ను కొనసాగించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అండ్ sruthihassanని అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య కూడా అంతకంతకు పెరుగుతూ ఉంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.